Namo Venkatesaya. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే కనుక సుబ్రహ్మణ్య స్వామివారు వెలిసిన క్షేత్రాల్లో ప్రముఖమైన క్షేత్రం ఈ క్షేత్రం అండి. అలాగే ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వేలాది మంది వస్తూ ఉంటారు ప్రతినిత్యం కూడా. అలాంటి క్షేత్రాన్ని మీకు ఈరోజు వీడియోలో మీరు చూపించబోతున్నాను. మీరు తప్పకుండా ఈ యొక్క క్షేత్రాన్ని కూడా దర్శనం చేసుకుని ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు మీరందరూ కూడా పొందుతారని కోరుకుంటున్నాను. అలాగే ఎటువంటి సంతాన సమస్యలున్నా, అలాగే ఇటువంటి దోషాలున్నా కూడా ఈ యొక్క స్వామివారి యొక్క సన్నిధిలో మనం మొక్కుంటే కనుక తప్పకుండా మన యొక్క ఇష్టకామ్యాలన్నీ కూడా తీరుతాయని ఇక్కడ నమ్ముతూ ఉంటారు. అలాగే తమిళనాడులో ప్రముఖమైన క్షేత్రంలో ఇది ఒకటి. ఇలాంటి క్షేత్రంలో ప్రతినిత్యం కూడా వేలాది మంది భక్తులు దర్శించుకుంటూ ఉంటారు. ఆ స్వామివారికి ప్రతినిత్యం కూడా పాలకావిళ్ళు అలాంటి కార్యక్రమాలు అయితే జరుగుతూ ఉంటాయి. ఎప్పుడు ఎప్పుడు కూడా భక్తుల సందడితో ఈ యొక్క ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఈ యొక్క ఆలయం పేరు తిరుత్తని శ్రీ బాలసుబ్రహ్మణ్య స్వామివారిగా ఆ యొక్క ప్రాంత ప్రజలు పిలుచుకుంటూ ఉంటారు ఆ స్వామివారిని. ఈ స్వామివారు ఒక కొండ మీద వెలిసి ఉన్నారు. అలాంటి కొండల మీద ఉన్న సుబ్రహ్మణ్య స్వామివారి యొక్క క్షేత్రాన్ని దర్శనం చేసుకోవడం వల్ల ఆ స్వామివారి యొక్క సంపూర్ణ ఫలము అలాగే సంపూర్ణ ఆశీస్సులు మనందరి మీద ఉంటాయి. కాబట్టి ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి క్షేత్రాన్ని మీరు కూడా దర్శనం చేసుకుంటారని, అలాగే మీరు ప్రత్యక్షంగా కూడా దర్శనాన్ని ఆ స్వామివారు కలిగించాలని మీ అందరికీ కూడా నేను కోరుకుంటూ ఈ వీడియోలో చూసేయండి మొత్తం కూడా తిరుత్తని శ్రీ బాలసుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క దేవస్థానాన్ని ఈ వీడియోలో చూపిస్తాను. మేమైతే ఎలా వెళ్ళామని చెప్తాను చూడండి. మనకి చిత్తూరు నుండి డైరెక్ట్ బస్సులు అయితే ఉంటాయి, లేదంటే తిరుపతి నుండి కూడా కంచి వెళ్ళే మధ్యలో ఈ యొక్క తిరుత్తని క్షేత్రం ఉంటుంది. తిరుపతి నుండి కూడా బస్సులు సౌకర్యం ఉంది. అలాగే కంచి నుండి కూడా ఇరవై నాలుగు గంటలు బస్సు సౌకర్యం ఉంది. అంటే అరగంటకి అరగంటకి లేదా గంటకు ఒకసారి బస్సు అయితే ఉంటుంది. ఇక్కడ ప్రతినిత్యం కూడా అన్నదానం అయితే జరుగుతుందండి. ఇక్కడ చూసినట్లయితే ఈ విధంగా అన్నదానాన్ని కూడా ప్రతినిత్యం కూడా చేస్తూ ఉంటారు. ఈ అన్నదానంలో కూడా చాలామంది కూడా పాల్గొంటూ ఉంటారు. రోజుకి వెయ్యి మంది పైనే స్వామివారి యొక్క నివేదనలు, ఈ యొక్క ప్రసాద కైంకర్యాలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా సాంబార్ అన్నము అలాగే బంగాళదుంప కూర అయితే పెట్టారండి. ఈ విధంగా పెడుతూ ఉంటారండి ప్రతినిత్యం కూడా. తర్వాత అయిపోయిన తర్వాత క్యూ లైన్లో స్వామివారి యొక్క మూలమూర్తి దర్శనార్థం క్యూ లైన్లోకి వెళ్ళటం జరిగింది. క్యూ లైన్లు కూడా చాలా పెద్దవి. ఎంత పెద్దగా ఉన్న ఎంతమంది భక్తులు వస్తారని తెలియటానికి ఈ క్యూ లైన్లే చెప్తాయండి సాక్ష్యము. ఎప్పుడైనా సరే మీరు చూసే ఉంటారు, కొన్ని కొన్ని ఆలయాల్లో ఎక్కువ క్యూ లైన్స్ ఉంటాయి. ఎక్కువ క్యూ లైన్స్ ఉంటాయి అంటే కనుక అక్కడ ఎంతమంది ఫ్లోటింగ్ వస్తున్నారు అనేది మనం అక్కడ అర్థం చేసుకోవాలి. అంటే అంతమంది వస్తారు కాబట్టి ఈ యొక్క క్షేత్రానికి అన్ని క్యూ లైన్స్ అయితే పెట్టడం జరిగింది. ఇది ఇక్కడ నమూనా అండి, స్లోగా చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ నమూనా చూస్తే ఆలయము ఎలా ఉంది ఏంటనేది మీకు తెలిసిపోతుంది. ఇట్లానే ఉంటుందండి నమూనా. ఇక్కడ పెద్ద గోపురం కనపడుతుంది కదండి. ఇందాకలా మనం రియల్గా చూసినప్పుడు ఆ గోపుర పనులు జరుగుతూ ఉన్నాయి. అక్కడ మెయిన్ గోపురం ఉంటుంది, ఆ పైనుండి ఇంకో గోపురం. ఈ విధంగా ప్రాకారాలతో అలాగే మెట్లతో ఈ విధంగా అందంగా ఈ యొక్క తిరుత్తని ఈ బాలసుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాన్ని అభివృద్ధి చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ నమూనా అయితే పెట్టారు, ఎలా ఉంటుంది ఏంటనేది నమూనా మీరు కూడా చూసి ఇలా ఉంటుందండి. ఆలయంని ఇలా కట్టబోతున్నారు అంటే ఇంకా జరుగుతున్నాయి వర్కులన్నీ జరుగుతున్నాయి, చాలా బాగుంటుంది. మనకి పాటలు కూడా ఉంటుంది, తిరుత్తని బాలసుబ్రహ్మణ్యం, తిరుచెందూరు బాలసుబ్రహ్మణ్యం అని పాడుతూ ఉంటారు. అలాగే పళని సుబ్రహ్మణ్య స్వామి వారు, పళని తిరుత్తని ఈ యొక్క క్షేత్రాలు బాగా ఫేమస్. అలాగే తమిళ మన ఆంధ్రాలో ప్రముఖమైన క్షేత్రం సుబ్రహ్మణ్య స్వామి వారి క్షేత్రం మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి క్షేత్రం. అలాగే ఇంకొకటి కర్నూలు దగ్గర ఇంకోటి ఉందండి. కర్నూలు దగ్గర ఇంకొక బాలసుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క క్షేత్రం ఉంది. ఇలా మన భారతదేశంలో ఎక్కువ మంది రాముల వారిని తర్వాత పూజించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు అండి. చాలామంది ఈ సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క దర్శనార్థం చేస్తూ ఉంటారు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి శీఘ్ర దేవుడు. ఎవరైతే స్వామివారిని పూజిస్తారో తొందరగా వారి యొక్క కోరికలన్నీ తీరుస్తారు. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని చాలామంది కొలుస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారు చాలా మహిమగలైన, అయితే పిల్లలు లేని వారికి, సంతానం లేని వారికి సంతానాన్ని ఇస్తారు. వివాహం కాని వారికి వివాహాన్ని ఇస్తారు. ఎటువంటి మన యొక్క సమస్యలు ఉన్నా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు శీఘ్రం మనకి ఆ యొక్క తీరుస్తారు. కాబట్టి ఆ స్వామివారి యొక్క దర్శనం మీరు కూడా చేసుకోండి. స్వామివారి యొక్క ఆశీస్సులు మీరందరూ కూడా పొందుతారని తిరుత్తని మీరు తప్పకుండా దర్శించాన దర్శించాల్సిన క్షేత్రంలో ఒకటి ఈ తిరుత్తని. ఈ తిరుత్తని టైమింగ్స్ వచ్చేసరికి ఇరవై నాలుగు గంటలు తీసే ఉంటుందండి ఆలయము. మధ్యాహ్నం ఒక గంట మాత్రం అభిషేకానికి ఇస్తారండి. అభిషేకం పూర్తయినాక మళ్ళీ దర్శనాలు యథావిధిగా కొనసాగుతాయి. తమిళనాడులో చాలా వరకు చూసింది ఏంటంటే కనుక మూడు కాలాల్లో అభిషేకం చేయటం అనేది చాలా విశేషంగా చేస్తూ ఉంటారు. ఈ మూడు కాలాలు కూడా ఉదయము, మధ్యాహ్నం, సాయంకాలం ఈ మూడు కాలాల్లో ప్రతినిత్యం కూడా తమిళనాడు
అభిషేకాలు అయితే చేస్తూ ఉంటారు. ఇక్కడ మొక్కులు తీర్చుకునే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. తలనీలాలు ఇవ్వటం, పాలకావిడు సమర్పించటం. ఇక్కడ తమిళనాడులో పొంగళ్ళు తక్కువ అండి. నేనైతే చూసిన వరకు మాత్రం పొంగళ్ళు అయితే ఎక్కువ పెట్టలేదు, కానీ ఫుల్గా ఉన్నారు. అలాగే ఇక్కడ ఆలయాల్లో నేను గమనించింది ఇంకోటి ఏంటంటే కనుక తమిళనాడులో హిజ్రాలు ఆ క్యూ లైన్ బయట ఎక్కువ మంది ఉంటున్నారు. ఏ క్షేత్రానికి వెళ్ళినా కూడా అక్కడ వాళ్ళు డిమాండింగ్ ఎక్కువగానే ఉంది. డబ్బులు ఇవ్వకపోతే మాత్రం తిడుతున్నారు, లాగేస్తున్నారు కూడా. చాలా జాగ్రత్తగా ఉండండి. తమిళనాడు ఆలయాలకు వెళ్ళినప్పుడు వాళ్ళకి ఎంతో కొంత ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు కూడా ఇస్తే మంచిది, ఇవ్వండి. ఎందుకంటే వాళ్ళు బాగా డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే కనుక ట్రాన్స్జెండర్స్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే లేడీస్ని కూడా వదిలిపెట్టట్లేదండి. వాళ్ళని కూడా బలవంతంగా మనీని అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇదిగా మాత్రం గమనించి మీరు ఆ తమిళనాడు ఆలయాలకు వెళ్ళినప్పుడు మనీ కొంచెం అట్టి పెట్టండి. ఒక పదో ఇరవయో ఇస్తే మాత్రం ఏమంటలేదు, ఇవ్వకపోతే మాత్రం తిడుతున్నారు అక్కడ. చూసుకుని వెళ్ళండి. ఈ విధంగా ఆలయ ప్రాంగణం అంతా కూడా ఎంత పెద్దగా విశాలంగా ఉందో చూసారా. ఈ ఆలయాన్ని ఎప్పుడో చోళరాజులే నిర్మించారని చెప్తూ ఉంటారు. ఇక్కడ ప్రతినిత్యం కూడా అన్నదానం అయితే జరుగుతుంది. పదకొండు గంటలకు మొదలై మధ్యాహ్నం ఒంటి గంట వరకు అభిషే అభిషేకాలు అంతా పూర్తయ్యేలోపు అన్నదానాలు కూడా అయిపోతూ ఉంటాయి. ఈ విధంగా ఆలయాన్ని మేము కూడా దర్శనం చేసుకోండి. ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు మీరందరూ పొందుతారని ఈ వీడియో పెట్టాను. అలాగే స్వామివారి యొక్క గోపురం కూడా వస్తుంది చూడండి. ఆ గోపురాన్ని దర్శనం చేసుకుంటే మూలమూర్తి అయిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క దర్శనం చేసుకున్నట్లే. ఇక్కడ తమిళనాడులో ఇంకో విశేషం ఏంటంటే కనుక ముందుగా ఉత్సవమూర్తుల దర్శనం అయితే ఉంటుంది, తర్వాతే మూలమూర్తి యొక్క దర్శనం అయితే ఉంటుంది. ఇది చాలా విశేషంగా ఉంది. ఇక్కడ ఏ ఆలయానికి వెళ్ళినా కూడా ముందుగా ఉత్సవమూర్తులైన స్వామివారి యొక్క ఉత్సవమూర్తులు దర్శనం ఇస్తారు. ఆ తర్వాత స్వామివారి యొక్క మూలమూర్తి దర్శనం అయితే ఉంటుంది. చాలా ఆనందంగా ఉంటుంది ఇక్కడ చూస్తానికి కూడా. అయితే ఈ ఉత్సవమూర్తులు కూడా సపరేట్గా ఒక ఆలయాలు అయితే ఉంటాయండి. ఒక గోపురంతో కూడిన ఆలయాలు అయితే ఉంటాయి. అక్కడైతే దర్శనం ఇస్తారు. చూసారా, స్వామివారి యొక్క గోపురాన్ని దర్శనం చేసుకోండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క ఆశీస్సులు పొందండి. అలాగే ఎవరైతే ఈ యొక్క ప్రాంగణ ప్రాంతాల్లో వెళ్తూ ఉంటారో వారు తప్పకుండా ఈ తిరుత్తణి క్షేత్రాన్ని మీరు దర్శనం చేసుకోండి. మళ్ళీ మర్చిపోరు, అంత బాగుంటారు. ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతాయని చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ క్షేత్రానికి తప్పకుండా మీరందరూ కూడా వెళ్ళవలసిందిగా నేను కోరుకుంటున్నాను. అలాగే ఫోన్లో అయితే ఎలా అయితే ఉంటుందండి ఆలయాల్లోకి, కానీ ఎవరు కూడా ఫోన్లో వీడియోలు తీయటం కానీ అలాంటి పనులు చేయకండి. వీడియోలు కనుక తీసినట్లయితే ఫోన్ లాక్కేసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి నేను మరొక వీడియోలో చెప్తాను వాటి గురించి. ఇదండి ఈరోజు వీడియో. స్వామివారి యొక్క దర్శనాన్ని చేసుకున్నారు కదా మీరు. తిరుత్తణిలో ఎలా అయితే స్వామివారు ఉంటారు అని మీకు అందరికీ కూడా వివరించా కాబట్టి స్వామివారికి ఎలా జరుగుతూ ఉంటాయి. మేము కూడా వెళ్ళాము, మీరు కూడా అటు వెళ్ళినప్పుడు మీరు కూడా వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాను. అయితే ఇక్కడ చిన్న బిట్ ఏంటంటే కనుక ఇలా అక్కడ కోన్స్ పెట్టి చేస్తున్నారు. ఇది మాత్రం ఎవరు పెట్టించుకోకండి, ఇది రెండు రోజులు మించి ఉండట్లేదు. ఇలా అన్నీ కూడా చూసుకుంటూ కొండ దిగి బయటకు వచ్చేసామండి. ఈ విధంగా ఎంతోమంది ఉంటారు ఇక్కడ దర్శనానికి ప్రతిరోజు కూడా. ఇదండి ఈరోజు వీడియో. ఓం నమో.